గోవాకి దక్షిణ ప్రాంతంలోని వల్సావ్ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో కన్సౌలిం అనే గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామంలో ముగ్గురు రాజులు చర్చి అనే పేరు గల ఒక క్రైస్తవ చర్చిని ఉన్నది. ఈ చర్చి ప్రేతాత్మలు ఎల్లప్పుడూ ఆవహించి ఉంటాయని ఆ ప్రాంతంలో చెప్పుకుంటూ ఉంటారు. ఈ చర్చి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, అనేక సంవత్సరాల క్రితం ముగ్గురు పోర్చుగీసు రాజులు, అంటే భారతదేశంలోని ఎక్కువ ప్రాంతాలు బ్రిటిష్ వారి ఆధిపత్యంలో ఉండగా కొద్ది ప్రాంతాల పోర్చుగీసు దేశ ఆధిపత్యంలో ఉండేటివి. ఫలితంగా ఆనాటి పోర్చుగీసు రాజవంశానికి చెందిన ముగ్గురు రాజ కుటుంబీకులు ఇక్కడికి వచ్చి ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలను వారు పరిపాలించి వాటిని పరిపాలించాలని ఆశపడ్డారు. ఈ ముగ్గురికి ఆ చర్చికి దగ్గరలోనే వేరువేరుగా నివాసులు ఉండేవాళ్ళు. అయితే వీళ్ళు ప్రతిరోజు ఈ చర్చిలో సమావేశమవుతూ ఉండేవాళ్ళు. అయితే వారిలో ఎవరు ఈ ప్రాంతానికి రాజు కావాలి అన్న వివాదానికి వారి ముగ్గురు మధ్య తలెత్తింది. అలాంటి పరిస్థితుల్లో ఆ ముగ్గురు రాజులలో ఒకడైన హెల్గర్ ఆ సంవత్సరం జనవరి 6వ తేదీన రాత్రి ఒక మంచి విందు ఏర్పాటు చేసి ఆ విందుకు మిగిలిన ఇద్దరు రాజులను కూడా పిలిచాడు. ఆ విందు భోజనంలో హెల్గర్ విషం కల్పించాడు. ఆ విషం కలిపిన ఆహారాన్ని తిన్న మిగిలిన ఇద్దరు రాజులు మరణించారు. ఈ విషయం తెలుసుకున్న ఆ ప్రాంత ప్రజలు తీవ్రమైన ఆగ్రహావేశాలకు గురై ఆపై హెల్గర్ను చంపటం కోసం అతడి భవనం మీదకు గుంపులు గుంపులుగా వెళ్ళారు. వాళ్ళ చేతుల్లో పడి చావటం కన్నా తనకు తానే చనిపోవడం గౌరవం ఉంటుందని నిర్ణయించుకున్న హెల్గర్ తాను కూడా విషం సేవించి మరణించాడు. ఆ తరువాత ఆ ముగ్గురు రాజుల మృతదేహాలతో ఈ చర్చిలోనే సమాధి చేయబడ్డాయి. అప్పటి నుంచి ఈ చర్చిలో రాత్రి సమయంలో ముగ్గురు రాజుల ప్రేతాత్మలు సంచరించడం ప్రారంభమయ్యాయని తెలుసుకున్నారు. భారతదేశానికి చెందిన పారాసైకాలజిస్టులు ఈ చర్చిలో తమ పరిశోధనలు కొనసాగించి చివరకు ఈ చర్చిలో మానవాతీత.